ఫస్ట్ స్టార్టింగ్ కాంప్లెక్స్లో అయితే first DAP urea, second time 14-35, third time 10-26 వేసాం. తర్వాత ఇక పైన స్ప్రే చేసిన మందులు అయితే ఫస్ట్ ఆర్తీన్ నోక్రాన్, సెకండ్ టైం కూడా ఆర్తీన్ నోక్రాన్ వేసాం, థర్డ్ టైము బెనీమియా. ఈ 48 రోజులు.
ప్రజెంట్ అయితే మనము ఎన్టీఆర్ డిస్టిక్ అదేవిధంగా గంపలగూడెం మండలం దొందిరాలపాడు గ్రామంలో అయితే ఉన్నామండి. మనం ఇక్కడ చూసేది వచ్చేసి ఇది 2 ఎకరాల ఫ్లాట్ అనమాట. అదేవిధంగా ప్రజెంట్ ఈ ఏరియాలో పరిసర ప్రాంతాల్లో కనుక చూసుకుంటే ఇక్కడ బాబాయ్ గారి తోట ఉన్నట్టు ఏ తోట అయితే లేదనమాట. మరి వీళ్ళు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ఉన్నారు అనే దాని గురించి మనం పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు కనబడతా కాపు ఇప్పుడే మనకి పూత పిందె అనేది దిగుతా ఉన్నది. అదేవిధంగా ప్రజెంట్ అయితే ఈ నల్లి తీవ్రత అనేది ఎక్కువ మోతాదు అయితే ఇప్పటికైతే కనబడడం అయితే లేదనమాట. నల్లి అనేది అయితే లేదు ప్రజెంట్. ఈ బ్లాక్ త్రిప్స్ సమస్య అనేది ఇప్పటిదాకైతే ఈ తోటలో అయితే లేదు. ఇది మనకి 50 రోజులు, 48 నుండి 50 రోజుల పంట ఇదైతే. ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది రైతన్న మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. ఈ రోజు అయితే మనము గంపలగూడెం మండలం అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా అయితే ఈ పరిసర ప్రాంతాల్లో తోటల పరిస్థితి ఏ విధంగా అయితే ఉంది, అదేవిధంగా ఎన్టీఆర్ డిస్టిక్ కానీ గంపలగూడెం కానీ అదేవిధంగా ఈ నందిగామ ఈ పరిసర ప్రాంతాల్లో ఫీల్డ్ విజిట్ చేద్దామంటుగా రావడమే జరిగిందనమాట. సో బాబాయ్ గారు వచ్చేసి మనకి గత సంవత్సరం అయితే పరిచయము, అదేవిధంగా పెస్టిసైడ్ మేనేజ్మెంట్ కానీ సీడ్ మేనేజ్మెంట్ అనేది ప్రతి ఒక్కటి మనం చెప్పిన తరాలు అయితే జరుగుతూ ఉంటుంది అన్నట్టుగా ఫీల్డ్ అయితే విజిట్ చేద్దామంటే రావడమే జరిగింది. ఒకసారి ఫీల్డ్ కనుక చూసుకున్నట్లయితే ఒకసారి క్రాప్ అయితే చూపెట్టనమాట. సో ప్రజెంట్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ప్రజెంట్ పూత పిందె స్థాయిలో అయితే ఉంది. ఇది మనకి 48 రోజుల పంట అనమాట. ఇదైతే ప్రజెంట్ ఫ్రూటింగ్ అయితే పడతా ఉన్నది. అదేవిధంగా త్రిప్స్ అటాకింగ్ కూడా ఎటువంటి త్రిప్స్ అటాకింగ్ అనేది లేదు. దాంతోపాటు మనకి పై ముడత కానీ సింటమ్స్ అనేది ముడత సమస్య కానీ ఎలాంటి పండాకు సమస్యలు కానీ ఇంత అధికంగా వర్షాలు కురిసినా సరే ఎటువంటి డ్యామేజ్ అనేది లేదనమాట ఈ ఫీల్డ్లో అయితే. మరి బాబాయ్ గారు వచ్చేసి ఈ చేసే యాజమాన్యం ఎటువంటిది, అదేవిధంగా తోట ఇంత బాగా నీట్గా రావడానికి గల కారణాలు, అదేవిధంగా ఎన్ని రోజుల పంట, దాంతోపాటు ఎలాంటి రకమైన స్ప్రేయింగ్స్ చేశారు, అదేవిధంగా వేసుకున్న విత్తనం ఏంటిది, ప్రతి ఒక్క సమాచారం పూర్తి స్థాయి బాబాయ్ గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తే. చెరుకూరు ప్రసాద్.
చెరుకూరు ప్రసాద్ గారు. బాబాయ్, మనం ఈ సంవత్సరం మనం అనేది ఎన్ని ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు? ఈ సంవత్సరం 4 ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు.
4.
ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తా ఉన్నది ఎన్ని ఎకరాల ప్లాటు?
ఇది 2 ఎకరాలు.
2 ఎకరాల ప్లాటు. ఇది ఇప్పుడు ఈ విత్తనం పేరేంటిది?
ఇది Jaitra 06 Akshay seeds.
ఏ కంపెనీ బాబు ఇది? Akshay seeds వారి జైత్ర 06 అనే వెరైటీ.
Jaitra 06.
ఇది ఎన్ని ఎకరాల ప్లాటు?
Okay. 2 ఎకరాలు.
2 ఎకరాల ప్లాటు. మీ టోటల్కి వచ్చేసి 4 ఎకరాలు ఈ సంవత్సరం మిరప సాగునే చేస్తాను బాబాయ్.
4. అవును అవును.
ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే అధికంగా కురిసిన వర్షాలకి వేసిన తోటలు వేసినట్టుగానే ఉన్నాయి. అంటే గ్రోతింగ్ అనేది ఎక్కువగా లేదు. దాంతోపాటు ముడత సమస్య, పండాకు సమస్యలు, అదేవిధంగా వైరస్ అనేది అటాక్ అవుతా ఉన్నది కొన్ని కొన్ని ప్రాంతాల్లో నేను చూసిన వాటిలలో. కానీ ఇక్కడ మీ తోటలో కనుక చూసుకున్నట్లయితే అలాంటి పరిస్థితి అనేది లేదు. అదేవిధంగా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా అయితే ఉంది, చాలా నీట్గా అయితే ఉంది. ఎలాంటి రకమైన యాజమాన్య పద్ధతులు పాటిస్తా ఉంటారు బాబు మీరు?
మామూలుగా ఇది ఫస్ట్ ఆర్టీ నోక్రాన్ తీసుకున్నాం. తర్వాత సెకండ్ ట్రిప్ కూడా ఆర్టీ నోక్రాని, third time Regent, fourth time Pegasus కూడా,
Okay, fipronil, Pegasus, diafenthiuron technical,
fifth time ఇది బెనీవియా.
బెనివే స్ప్రే చేశారు. ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పంట? ఇది
ఇది 48 రోజుల పంట.
48 రోజుల పంట. 48 రోజుల పంటకు వచ్చేసి మీరు 5 సార్లు అయితే స్ప్రేయింగ్స్ అయితే చేశారు. అదేవిధంగా ఈ కింద మనకి ఎటువంటి కాంప్లెక్స్ వేశారు?
కాంప్లెక్స్లో first DAP urea, second time 1435, third time 1026, 3 దఫాలు కాంప్లెక్స్ వేసాం.
okay, 3 దఫాలు వచ్చేసి కాంప్లెక్స్ వేశారు. అదేవిధంగా మనకి ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే పండాకు సమస్య కానీ ముడత సమస్య కానీ అలాంటిది ఏం లేవు.
ప్రజెంట్ అలాంటివి ఏమి లేవు, ఏమీ లేవు.
అదే వాళ్ళకంటే మీ తోట కొంచెం ముందస్తుగా పడ్డదా?
వేయటం ముందే వేసినాము.
వేయటం ముందే వేశారు కాబట్టి వాటికి వీటికి కొంతవరకు తేడాలు అయితే ఉన్నాయి.
ముందే.
ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఉన్న సమస్య చాలా మందికి వైరస్ సమస్య అనేది, అదేవిధంగా తోట వేసింది వేసినట్టుగానే ఉంది, కింద వేరు వ్యవస్థ సరిగ్గా రూట్ డెవలప్మెంట్ డెవలప్ కాకపోవడం, అలాంటి సమస్యలు అయితే ఏర్పడతా ఉన్నాయి చాలా ప్రాంతాల్లో. మరి మీ దగ్గర అలాంటి ప్రాబ్లం ఏమైనా ఉన్నదా?
మా దగ్గర ఏం లేదు బాబు. మేము తీసుకునేప్పుడు కొంచెం వైరస్కు తట్టుకునే రకాలు ఇవ్వమని అడిగినాం, దానికి తగ్గట్టే వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ఇది ఒక రకం, భీష్మ ఒక రకం, 2 రకాలు ఇచ్చారు.
ఓకే,
బాగానే ఉంది,
మీరు విత్తనాలు కూడా మన దగ్గరనే తీసుకున్నారు. అదేవిధంగా ప్రజెంట్ అయితే ఫీల్డ్ అయితే బాగుంది.
బాగుంది.
అదేవిధంగా ఇప్పటి వరకు అయితే ఎలాంటి పిస్ట్ మేనేజ్మెంట్ కానీ, ఎలాంటి పిస్ట్ డిసీజ్ కానీ, ఎలాంటి ఫంగిసైడ్ ప్రాబ్లం కానీ, ఎలాంటి ముడత సమస్య అనేది లేదనమాట.
లేదు.
ప్రజెంట్ ఉన్న వరకు అయితే చాలా నీట్గా అయితే ఉంది. అదేవిధంగా చాలా మంచి మేనేజ్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు బాబాయ్. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఫీల్డ్ ఏ విధంగా ఉంది, అదేవిధంగా ఇంకా ముందు మనకి దిగుబడి ఏ విధంగా వచ్చే, ఏ స్థాయిలో వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయనే దాని గురించి పూర్తి స్థాయిలో మరికొన్ని వీడియోలలో బాబాయ్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో అంతవరకు కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మనం ఎక్కడెక్కడైతే సీడ్ ఇవ్వడం అయితే జరిగిందో 100% వాళ్ళు విత్తనాలు తీసుకున్న ఫార్మర్స్ అనేది కింద కామెంట్ అయితే పెట్టండి అనమాట. ఎందుకంటే 100% మీరు ఎక్కడున్నా సరే ఎక్కడ వరకు అయితే మనం ఫీల్డ్ విజిట్ చేసే ప్రయత్నం అయితే 100% నేనైతే చేస్తాను. కాబట్టి కామెంట్ అనేది 100% చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న రైతులు వచ్చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, ఉంటాను, బై.